Welcome to Mega9TV. నర్సరావుపేటలో మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కూటమి ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. కొత్తగా ఏర్పాటు చేసిన మెడికల్ కాలేజీల అంశంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందన్నారు. ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల పాడేరు మెడికల్ కాలేజీలో 50 మెడికల్ సీట్లు కోల్పోవాల్సి వచ్చిందని మండిపడ్డారు. మెడికల్ కాలేజీల వల్ల గిరిజన ప్రాంతానికి చెందిన పేద విద్యార్థులు నష్టపోతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రిని తక్షణమే మంత్రివర్గం నుండి తొలగించి బాధ్యత గల వ్యక్తిని ఆ స్థానంలో నియమించాలని గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి డిమాండ్ చేశారు.
నమస్కారం. ఈరోజు ఈ రాష్ట్రం ప్రభుత్వం పూర్తి నిర్లక్ష్యంతో కొత్తగా ఏర్పాటు చేసిన మెడికల్ కాలేజీల్ని పూర్తిగా నిర్లక్ష్యం వహించడం వలన పాడేరు మెడికల్ కాలేజీలో 50 సీట్లు ఈరోజు 50 ఎంబీబీఎస్ సీట్లని కోల్పోవాల్సి వచ్చింది. ఈ పాడేరు మెడికల్ కాలేజీ గాను గత సంవత్సరమే 50 సీట్లతో తరగతులు ప్రారంభించి, అంటే జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించిన మెడికల్ కాలేజీని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ 50 సీట్లు శాంక్షన్ చేయటం వల్ల ఎన్ఎంసి, నేషనల్ మెడికల్ కౌన్సిల్ తరగతులు గత సంవత్సరం ప్రారంభించడం జరిగింది. అయితే ఆరోగ్య శాఖ మంత్రి గారు మరో అదనంగా మరొక 50 సీట్లు ఈ సంవత్సరం నుంచి ఈ కాలేజీలో కావాలని చెప్పి ఎన్ఎంసికి, అంటే ఇదంతా కూడా ఒక సంవత్సరం ప్రొసీజర్, ఒక సంవత్సరం నుంచి ఎన్ఎంసికి అప్లికేషన్ పంపించడం జరిగింది. ఎన్ఎంసి వాళ్ళు ఒక చిన్న ఎక్స్ప్లెనేషన్ అడిగారు. ఇక్కడున్న హెల్త్ యూనివర్సిటీ, మన మెడికల్ కాలేజీలు అన్ని రాష్ట్రంలో ఉన్న అన్ని మెడికల్ కాలేజీలు కూడా ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి అనుసంధానం అయి ఉంటాయి. సో ఈ యూనివర్సిటీ ఎగ్జామ్స్ కానీ సర్టిఫికెట్లు కానీ అంతా కూడా ఈ యూనివర్సిటీ పనిచేస్తూ ఉంది అన్ని కాలేజీలకి. సో ఈ యూనివర్సిటీకి అఫిలియేషన్ ఏ విధంగా ఇచ్చారో ఒక ఎక్స్ప్లెనేషన్, చిన్న ఎక్స్ప్లెనేషన్ అడగటం జరిగింది. ఎవరు? NMC, national medical council. దీన్ని కూడా ఈ ప్రభుత్వం అందించలేక ఈ 50 సీట్లు మేము ఇవ్వట్లేదని చెప్పి ఎన్ఎంసి క్లియర్గా డిక్లేర్ చేయడం జరిగింది. అంటే ఎంత దారుణమైన అంశం అంటే, ఒక చిన్న పేపరు ప్రొడ్యూస్ చేయలేక ఒక చిన్న కాగితం, అదే కాలేజీలకి అనుసంధానమైన యూనివర్సిటీనే ఏ విధంగా మీరు అఫిలియేట్ చేశారో దాన్ని ప్రొడ్యూస్ చేయమంటే దాన్ని కూడా ప్రొడ్యూస్ చేయకుండా 50 సీట్లు ఈరోజు మెడికల్ ఎంబీబీఎస్ సీట్లు ఈ యొక్క మెడికల్ కాలేజ్ కోల్పోవడం జరిగింది. ఎవరు నష్టపోతున్నారు? పేద విద్యార్థులు. ఈరోజు ఎగ్జామ్ రాసి ఎంబీబీఎస్ కోసం ఎవరైతే కష్టపడి చదివి కొద్దిలో కోల్పోతున్నారో వాళ్ళందరికీ కూడా ఈరోజు తీవ్ర అన్యాయం చేసే కార్యక్రమం ఈ ప్రభుత్వం. అంటే ఈ అంశాన్ని ఎందుకు తీసుకొస్తున్నాం అంటే ఎంత నిర్లక్ష్యం ప్రభుత్వం తరపు నుంచి, అధికారుల తరపు నుంచి, ఆ యొక్క మెడికల్ కాలేజీ నిర్వహిస్తున్న ప్రిన్సిపాల్ కానీ యూనివర్సిటీకి సంబంధించిన వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారు అని చెప్పి ఈరోజు ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్తాను. అంతేకాదు, పులివెందుల్లో మెడికల్ కాలేజీ పూర్తి అయిపోయి బిల్డింగ్స్ అన్నీ కూడా 100% పూర్తి అయిపోతే దానికి మాకొద్దు సీట్లు అని చెప్పి రాసిన ఘనత ఈ యొక్క ప్రభుత్వానికి. అంతేకాదు, ఈ మెడికల్ కాలేజీలో జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించిన మెడికల్ కాలేజీల్లో ఎక్విప్మెంట్ పరికరాలు కొని పెడితే మీకు సీట్లు సాధించకపోగా ఈ మెడికల్ కాలేజీలో ఉన్న ఎక్విప్మెంట్ పరికరాలను కూడా వేరే కాలేజీలకి వేరే హాస్పిటల్కి తరలించే కార్యక్రమం. ఎంత ఘోరమైన పరిస్థితి. వీళ్ళు వందల కోట్లు వేల కోట్లు వీళ్ళ చార్టెడ్ ఫ్లైట్లు విమానాలకి సమిట్లకి లేదా దుబారా ఖర్చు చేయడానికి ఖర్చు పెట్టచ్చు. కానీ మెడికల్ కాలేజీ, ఒక మెడికల్ కాలేజీలో కావాల్సిన పరికరాలు కొనాలంటే